వినాయక ఉత్సవ నిర్వాహకులు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలని, నియమ నిబంధనలు పాటించాలని రాయదుర్గం సిఐ జయానాయక్ తెలిపారు. ఆదివారం ఉదయం స్థానిక పోలీస్ స్టేషన్లో ఆయన మాట్లాడుతూ ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేలా అందరూ సహకరించాలని కోరారు. పోలీసుల అనుమతి కోసం Ganesh Utsav dot net link open చేసి ఫోన్ నంబర్ ద్వారా లాగిన్ కావాలన్నారు. ఆ తర్వాత పోలీస్ క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో వివరాలు సమర్పించాలని వివరించారు. మంటపాల వద్ద తగిన జాగ్రత్తలు పాటించాలని, పందిళ్ల వద్ద ఎటువంటి డీజేలు ఉపయోగించరాదని, నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు.
రాయదుర్గం మండల మరియు టౌన్ ప్రజలందరికీ కూడా రాయదుర్గం పోలీసు వారి తరఫున విన్నపం. రానున్న ఇరవై ఏడవ తారీఖు గణేష్ పండుగ సందర్భంగా ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా విగ్రహాలు ఇన్స్టాల్ చేసుకునే సందర్భంలో వారికి గవర్నమెంట్ చూపించినటువంటి సైట్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. అదేవిధంగా క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో అనుమతులు తీసుకొని దానికి కావాల్సినటువంటి ఏదైతే పండల్స్ వేస్తున్నారో రోడ్లు కానీ మరియు విద్యుత్ కానీ అక్కడ ఏదైనా అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకోకుండా నివారించే నిమిత్తం తగు సూచనలు తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్ ద్వారా అక్కడ మీరు ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుచున్నాం. అదేవిధంగా అక్కడ ఎవరైతే యాజమాన్యం వారు ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యం వారు తగిన రీతిలో అందరికీ కూడా, పిల్లలకి కూడా, పెద్దలకు కూడా, మహిళలకు కూడా తగు జాగ్రత్త తీసుకోవాలని, అక్కడ ఎలాంటి ఫైర్ కానీ ప్రమాదాలు జరగకోకుండా తగు జాగ్రత్తలు ఇసుక, వాటరు అందుబాటులో ఉంచుకోవాలి. అదేవిధంగా అక్కడ దీపాలంకరణ చేసే సందర్భాల్లో కూడా జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ ఫెస్టివల్ సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రజాశాంతి వాతావరణంలో జరుపుకోవాలి. ఏదైనా అంటువాడు ఇన్సిడెంట్ జరిగితే దానికి తక్షణమే పోలీసు వారిని సంప్రదించగలరు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.